జయశ్రీ కుసుమహరనాథ్. కుసుమహరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 3లో 1వ భాగము 4వ లేఖ. ప్రియమైన శ్యామ్లాల్, శ్రీయుక్త శ్యామ్లాల్ గోస్వామి చుంచుడా, మీ జాబు అందింది. మీరు బాగున్నారని విని ఆనందించాను. భీషణమైన వ్యాఘ్రములు, సింహములు మొదలైన భయానకమైన మృగాలతో నిండి ఉన్న దట్టమైన అడవి మధ్యలో దృఢమైన 3 అంతస్తులు గల భవనాన్ని నిర్మించుకుని దాని కప్పు మీద భద్రంగా కూర్చుని అక్కడ నుండి అడ్డు ఆపు లేకుండా తిరుగుతున్న ఆ అడవి మృగాలను చూస్తూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుందో కదా. అలాంటి భద్రమైన చోటున ఉండగా అడవి మృగాలు మీద పడతాయేమోననే భయమే ఉండదు. అంతేకాదు, ఆ భవనముపై కూర్చున్న వ్యక్తి తనకు ఇష్టమైతే తానున్న చోటు నుండే వాటిపై దాడి చేయవచ్చు, వాటిని కలవరపెట్టవచ్చు. అదేవిధంగా అజేయములు, సుదృఢములు, పరిపూర్ణ సురక్షితములునైన శ్రీకృష్ణ పాద పద్మములను ఆశ్రయించిన వ్యక్తి మాయ యొక్క రమ్యమైన అరణ్యము వంటి ఈ సంసారంలో ఉంటూ కూడా ఆనందం పొందగలడు. మాయ యొక్క విహారాలనన్నింటినీ చూస్తూ ఆనందంతో మైమరచిపోతాడు. మాయ ఆతనిని ఏమీ చేయలేదు సరికదా, ఆతడే అప్పుడప్పుడు మాయనే మాయలోనికి తోసి తమాషా చూడగలడు. అందుకనే నిజమైన ఈ ఆనందాన్ని అనుభవింపదలచిన వారెవరైనా సరే సమయం మించిపోకముందే భద్రమైన కృష్ణ పాదాలను ఆశ్రయించవలసి ఉంటుందని చెబుతున్నాను. అలా కాకపోతే వాళ్ళు మాయ యొక్క చేతిలో చిక్కి నానా కష్టముల పాలు కావాల్సిందే. రాముని చూచినంతనే సకల భూత ప్రేతములు శూన్యంలో లయమైపోతాయి. అందువలననే రామనామము విన్పడినంతనే ఆ భూతగణములు దూరంగా పారిపోతాయి. అదేవిధంగా కృష్ణనామం వినపడగానే మాయ దూరంగా పలాయనమవుతుంది. అందువలన ఆ సుదృఢములు అజేయములునైన కృష్ణ పాదముల చెంత ఆశ్రయం లభించే వరకు శరీరము, మనస్సు, ప్రాణములతో కృష్ణనామాన్ని ఆశ్రయించి సాగిపోవటం ప్రతి ఒక్కరికి కర్తవ్యమని చెబుతున్నాను.
మాయ యొక్క చేతులలో చిక్కకుండా తప్పించుకునేందుకై ఇది ఒక్కటే మార్గమని గ్రహించి రేయింబవళ్ళు నిరంతరాయంగా కృష్ణనామాన్ని స్మరిస్తూ ఉండండి. మాయలేని స్థానమే కృష్ణునికి నిలయం అవుతుంది. అంతేకాదు, కృష్ణనామం వింటూనే మాయ పలాయనం చిత్తగిస్తుంది. కనుక కృష్ణనామం ఉండే చోట, అనగా స్మరింపబడే చోట మాయ ఉండనే ఉండదు. అందువలన ఎక్కడెక్కడ కృష్ణనామం స్మరింపబడుతుందో అక్కడక్కడల్లా ఆయన స్వయంగా ఉంటాడు. ఇది తథ్యం. అందుచేతనే కృష్ణనామం నిరంతరం స్మరించే వాళ్ళు కృష్ణుని సామ్రాజ్యంలోనే ఉంటారు. ఇది నిస్సందేహమైన విషయం. కృష్ణుని ఆశ్రయించేందుకై సమస్త తీర్థములు వస్తాయి. అందువలన ఎచ్చట కృష్ణనామం ఉంటుందో అక్కడనే సర్వతీర్థాలు ఆవిర్భవిస్తాయి, గుమిగూడతాయి. కృష్ణనామాన్ని స్మరిస్తున్న వారు అనుక్షణము సర్వతీర్థముల యందు స్నానం చేసిన వారే అవుతున్నారు అని సకల శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ అవకాశం అందుబాటులో ఉండగా ఎవ్వరూ నిరాశపడ అవసరమే లేదు. మన మీదనున్న దయతో నితాయి ఈ మార్గాన్ని మరింతగా విస్తృతపరచి మన కోసమై సిద్ధం చేసి పెట్టాడు. నిత్యానందుడు బాధ్యత వహించిన ఈ త్రోవనే అనుసరించి సకలురు సాగిపోయి కృతార్థులు కండి. కృష్ణుని కోటకు ద్వార రక్షకుడు మన నితాయియే. ఎవని నోటి నుండి అయినా కృష్ణనామం వెలువడటం ఆయన విన్నాడో వెంటనే ఆతనిని దుర్గంలోనికి తీసుకుని వెళ్ళి ఆతని భయాన్ని పోగొడతాడు. వారిని సాదరంగా లోనికి ఆహ్వానిస్తాడు. నామస్మరణ చేసినదే తడవుగా నితాయి కృప చూపుతాడు. దీనికి సందేహం లేదు. నితాయి దయచూపిన వారిని సువర్ణ గౌరాంగుడు ప్రేమతో తన కౌగిలిలోనికి తీసుకుంటాడు. ఈ అవకాశాన్ని ఎవ్వరూ జార విడుచుకోకూడదు. పూర్వకాలంలో అయితే కొందరు 60,000 సంవత్సరాల పాటు, మరికొందరు 1,00,000 సంవత్సరాల పాటు తపస్సు చేసి తమ ఇష్టసిద్ధిని పొందారు. ఈ రోజులలో మనం కనీసం 60 నిమిషాల పాటు కూడా మనస్సును నిలుపలేకుండా ఉన్నాం. అందువలన మన విషయంలో తపస్సు చేయటం అసంభవమేనని గ్రహించిన కృపామయుడగు నితాయి త్రుటికాలంలో రాజత్వాన్ని ప్రసాదించే ఈ మార్గాన్ని మనకు అందజేశాడు.
ఈ మార్గాన్ని మనం అనుసరించడం సరైనది కాదంటారా? ఈ సంబంధంగా ఇంకా ఎక్కువగా చెప్పనవసరం లేదు. నామస్మరణ చేస్తుంటే స్వయంగా మీకే బోధపడుతుంది. మీ మీ మనస్సులు బాగా వ్యాకులమైతే మీరందరూ ఒకచోట కూడి హరిని గురించిన విషయాలను ముచ్చటించుకోండి. అప్పుడు మీ మనస్సులు మరలా తమ తమ సరి అయిన స్థానాలకు చేరుకుంటాయి, స్వస్థత చెందుతాయి. దానితో మీరు నిశ్చింతగా ఉంటారు. నిత్యానందుడు పరమదయాళుడు, అడగకుండానే ప్రేమను ప్రసాదిస్తాడు. ఆయన కృప అంత మహత్తరమైనది. అందువలన నిత్యానందుని చరణములను ఆశ్రయించటంలో ఇంకేమాత్రము ఆలస్యం చేయకండి. పిచ్చివాని వలె ఏవేవో అసంగతమైన అర్ధరహితమైన విషయాలు ఎన్నెన్నో చెప్పాను. దయచేసి అపార్థం చేసుకోకండి. ఆనందంతో నిండిన మనస్సుతో కృష్ణనామాన్ని స్మరిస్తూ ఉండండి. నా కోరికే, నా ప్రార్థన కూడా ఇదే. అందరికీ నా ప్రేమను తెలియచేయండి. మీ హర. కుసుమహర కుసుమహర కుసుమహర.